Hi friends, om sai ram, శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ. రేపు ఫిబ్రవరి ఒకటి శనివారం తదియ. ఈ ఫిబ్రవరి నెల తదియ శనివారంతో స్టార్ట్ అవ్వబోతుంది. ఈ నెల ఎలా ఉంటుందంటే కష్టతరంగానే ఉంటుంది. గ్రహాలు ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఈ నెలలో ఇంట్లో గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లలే తల్లిదండ్రులను బ్లాక్మెయిల్ చేసే పరిస్థితులు ఎదురవుతాయి. ఎక్కువ పెట్టుబడులు పెట్టవద్దు. ఇలా శనివారంతో స్టార్ట్ అవుతుంది కనుక శనిదేవుడు ప్రభావం అందరిపైన పడుతుంది. పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, మొండిగా ఉంటారు. అంతేకాదు ఎక్కువగా ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కార్లు, బైకులు, లారీలు ఇలా డ్రైవింగ్ చేసే వారందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. వేగంగా డ్రైవ్ చేయవద్దు. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ఈ నెల ఎవరికి అంతగా బాగుండదు. కానీ మీరేమి దాని గురించి చింతించవలసిన అవసరం లేదు. నెల స్టార్ట్ అయ్యే రోజున అనగా ఫస్ట్ తారీఖున కొన్ని పరిహారాలు చేసుకుంటే చాలు, నెలంతా ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. అంటే ఆ కష్టాలు రాకుండా ఈ పరిహారాలు ఆపుతాయి. అందుకే చాలామంది జ్యోతిష్య నిపుణులు ఫస్ట్ తారీఖున పరిహారాలు చేసుకోమని చెప్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ ఫిబ్రవరి ఒకటో తేదీన ఇంట్లో దేవుడి ముందు ఇది వేసి దీపం పెడితే చాలు, నెలంతా మీకు కష్టాలు రాకుండా ఉంటాయి. నెలంతా కూడా మీకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జాతకం మారిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుందని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఫిబ్రవరి ఒకటో తేదీన ఈ దీపారాధన చేసుకుంటే మీకు నెలంతా బాగుంటుంది. ఇంట్లో చెడంతా పోతుంది. నెలంతా మీకు కష్టాలు రాకుండా ఉంటాయి. ధనం వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ ఫిబ్రవరి ఒకటో తేదీన ఇంట్లో ఏం వేసి దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వెర్రి భక్తి అంటే ఎలా ఉంటుందో తెలిపే కథను విందాం. అనగనగా ఒక వెంకటంపల్లిలో ఒక సాధువు నివసిస్తూ ఉండేవాడు. ఒకసారి రామయ్య అనే రైతు ఒకడు ఆ సాధువు దర్శనం చేసుకొని, అయ్యా, ఈ భూమి మీద అన్నిటికంటే గొప్పది ఏది అని అడిగాడు. భూమి మీద ఉన్నవన్నీ గొప్పవే నాయన, వాటిలో హెచ్చుతగ్గులు మనం కల్పించుకున్నాం అంతే. అయినా నీకు ఆ అనుమానం ఎందుకు వచ్చింది అని అడిగాడు సాధు. అయ్యా, మామూలు ప్రజలు రకరకాల దేవుళ్ళను పూజిస్తారు. నేను మాత్రం ఈ భూమి మీద అన్నిటికంటే గొప్ప దానిని మాత్రమే పూజించాలనుకున్నాను అని చెప్పాడు రామయ్య. ఆ మాటలు విని సాధువు చిరునవ్వు నవ్వాడు. నీ ఇష్టం ఎలా ఉంటే అలా కానివ్వు నాయన, ఎటొచ్చి దేన్ని అదిగా మాత్రం చెయ్యకు. అది సాధువు తన దగ్గర ఉన్న ఒక విగ్రహాన్ని రామయ్య చేతికి ఇచ్చాడు. నాకు తెలిసినంత వరకు ఇది గొప్పదే నాయన, దీనిని పూజించు అన్నాడు సాధువు. ఇది భూమి మీద అన్నిటికంటే గొప్పదే కదా స్వామి అని రామయ్య దాన్ని కళ్ళకద్దుకుంటూ అడిగాడు. కావచ్చు, కాకపోవచ్చు కూడాను. దీన్ని పూజిస్తూ ఉండు. ఒకవేళ నీకు దీనికంటే గొప్పది ఏదైనా కనిపిస్తే అప్పుడు దీని బదులు దాన్ని పూజించు అని చెప్పాడు సాధు నవ్వుతూ.
ఆ రామయ్య విగ్రహాన్ని సంతోషంగా ఇంటికి తీసుకెళ్ళాడు. పూజా మందిరంలో దాన్ని ప్రతిష్ఠించి రోజు రోజు పూజించడం మొదలుపెట్టాడు. ప్రతిరోజు ఆ విగ్రహానికి ఏదో ఒక పండు నైవేద్యంగా సమర్పిస్తూ ఉండేవాడు. పూజలు చేసి దీపం వెలిగించి పాటలు పాడేవాడు. ఇలా కొన్నాళ్ళు గడిచాయి. ఒక రోజున రామయ్య విగ్రహం ముందు ఉంచిన పండు ఎలా మాయమైందో మాయమైపోయింది. ఆశ్చర్యపడ్డ రామయ్య మరునాడంతా కూడా మాటి మాటికి దేవుడి గదిని, విగ్రహాన్ని, నైవేద్యాన్ని చూస్తూ గడిపాడు. అలా చూడగా అదొక ఎలక ఎలుక వచ్చి విగ్రహం ముందు ఉంచిన పండును తీసుకొని తింటున్నది. దాన్ని చూసిన రామయ్యకు ఆహా, ప్రాణం లేని ఈ విగ్రహం దానికి సమర్పించిన పండును కూడా కాపాడుకోలేకపోతున్నది కదా, కాబట్టి ఈ విగ్రహం కన్నా ఎలుకే గొప్పది అనుకున్నాడు. స్వామివారు చెప్పారు కదా, దీనికంటే గొప్పది ఏదైనా కనబడితే దాన్ని పూజించు అని. అందుకే రామయ్య ఆ రోజు నుంచి విగ్రహానికి బదులు ఎలుకను పూజించడం మొదలుపెట్టాడు. అప్పుడు రోజు ఆ ఎలుక ఉండే కన్ను ముందు రకరకాల ఆహార పదార్థాలు ఉంచుతున్నాడు రామయ్య. ఆ ఎలుక వాటిని తినడానికి బయటకు వచ్చినప్పుడల్లా దానికి సాగిలపడి మొక్కుతున్నాడు. ఎలుక కూడా భయం వేయకుండా అతను పెట్టిన పదార్థాలన్నింటినీ కూడా తన కలువలోకి చేర్చుకుంటూ పోతున్నది. అంతా బాగా నడుస్తుంది అనగా ఒక రోజున రామయ్య చూస్తూ ఉండగానే ఒక పిల్లి ఆ ఎలుక మీదకు దూకింది. చటుక్కున దాని నోట కరుచుకొని పారిపోయింది. మరుక్షణం రామయ్యలో పిల్లి పడ్డ భక్తి ఉదయించింది. ఒక భక్తుడు రామయ్య ఇప్పుడు పిల్లి భక్తుడిగా మారిపోయాడు. ఎలుకన్నా పిల్లిని పూజించటం సులభంగా ఉంది. పిల్లికి నైవేద్యం పెట్టడం సులభం. కొన్నాళ్ళు ఇది కూడా బాగానే నడిచింది. కానీ ఒక రోజున పిల్లికి గిన్నెలో పాలు పోసి పెట్టేసరికి దగ్గరలోనే ఉన్న కుక్క కుక్క ఒకటి పరిగెత్తుకుంటూ వచ్చింది. పిల్లి మీదికి దూకి పాలు కాస్త తాగేసింది. బతుకు జీవుడా అంటే పిల్లి కాస్త పారిపోయింది. వెంటనే ఆ కుక్కలో దైవత్వం కనిపించింది రామయ్యకు. గొప్ప దేవుడు ఇన్నాళ్లకు దొరికాడు అని ఇప్పుడు అతను కుక్కను పూజించడం మొదలుపెట్టాడు. కుక్క దేవుడికి కూడా చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే ఇప్పుడు దాని కడుపు నిండుతున్నది కదా. ఒక రోజున ఆ కుక్క వాళ్ళ వంటింట్లోకి దూరింది. ఒక పాత్ర దగ్గర మూతిపెట్టి వాసన చూడడం మొదలుపెట్టింది. గబుక్కున లోపలికి వచ్చిన రామయ్య భార్య కోపం పట్టలేకపోయింది. ఓ రామయ్య, ఇటురా, నీ దేవుడు ఏం చేస్తున్నాడో చూడు అని ఒక్క పెట్టున అరిచి ఆమె చేతికందిన కర్రను ఒకదాన్ని కుక్క మీదికి విసిరేసింది. అయ్యో కుయ్యో కుయ్యమని కుక్క దేవుడు పారిపోతూ ఉంటే చూసిన రామయ్యకు తన భార్యలో ఆ కుక్క కంటే గొప్ప దేవుడు కనపడడం మొదలుపెట్టాడు. ఆనాటి నుండి తన భార్యను పూజించడం మొదలుపెట్టాడు రామయ్య. ఆమెకు అది చాలా సంతోషాన్ని ఇచ్చింది. కానీ ఆమె సంతోషం ఎంతకాలం నిలవలేదు. రెండో రోజునే ఆమె సాంబారులోని ఉప్పు వేయడం మర్చిపోయింది. భార్యలోని దేవుడిని తాత్కాలికంగా మర్చిపోయిన రామయ్య భార్య మీదికి అంత ఎత్తున ఎగిరాడు. అతని అరుపులకు ఆమె గజగజ వణికిపోయింది. మూలన కూర్చొని ఏడవడం మొదలుపెట్టింది. ఆ క్షణంలో రామయ్య మళ్ళీ కళ్ళు తెరుచుకున్నాయి. ఈమె ఎవరు? నా దేవత.
అంతటి దేవతే నన్ను చూసి ఇంత భయపడిందంటే అంటే ఆమె కంటే నేనే గొప్పవాడిని కదా అనుకున్నాడు అతను. ఓహో, అయితే అందరిలోకి గొప్పవాడి నేనే అని ఇక తన్ను తానే పూజించుకోవడం మొదలుపెట్టాడు రామయ్య. రోజు అగరబత్తీలు వెలిగించి తన్ను తానే పొగుడుకుంటూ పూజ చేసుకోవడం మొదలుపెట్టాడు. ఒక రోజున రామయ్యకు కడుపులో బాగా ఆకలి అయింది. తనకు తను గంధం పూసుకున్న, అగరబత్తులు వెలిగించుకున్న, ఆరతులు ఇచ్చుకున్న అతని ఆకలి మాత్రం ఆగేటట్లు లేదు. చివరికి అతను తన పూజను మధ్యలోనే ఆపివేయాల్సి వచ్చింది. అలా ఆపేసి ఆదరా బాధగా తింటూ ఉండగా అతడికి అర్థమైంది తనకంటే గొప్ప దేవుడు తన కడుపు అని. ఒకసారి ఈ ఆలోచన వచ్చాక రామయ్య ఇక ఆగలేకపోయాడు. తన కడుపునే తన దేవునిగా మార్చుకున్నాడు. ఈ బుజ్జదేవుడు చాలా ప్రమాదకరమైన దేవుడు. ఎందుకంటే ఎన్నెన్ని పెట్టినా ఆ దేవుడు మాత్రం ఎంతకీ ప్రసన్నం కాడు. ఎప్పుడు తింటూనే ఉండాలి, నా దేవుడికి ఎప్పుడు నైవేద్యం పెడుతూనే ఉండాలి అనుకున్నాడు రామయ్య. తిని తిని అతడి కడుపు పెద్ద బాణలాగా తయారైంది. దాన్ని చూసిన కొద్దీ ఈ రామయ్యకు భక్తి భావం ఇంకా ఎక్కువ ఎక్కువైపోతూనే పోయింది. దాన్ని ఇంకా ఇంకా నింపడం మొదలుపెట్టాడు. చివరికి ఒకనాడు ఆ వెర్రి భక్తుడు అలాగే ముందుకు ఒరిగి కన్ను మూశాడు. ఇక వీడియోలోకి వస్తే ఈ నెల ఒకటో తేదీ శనివారంతో స్టార్ట్ అవుతుంది కనుక ఈరోజు ఉదయం తొందరగా నిద్రలేచి ఆడవారు శుచిగా స్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ గదిలో వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. స్వామివారికి పానకము, వడపప్పు నివేదన చేయండి. లేదంటే చిన్న బెల్లం ముక్కను నివేదన చేయండి. అలాగే స్వామివారి ముందు ఒక దీపం పెట్టండి. పిండి దీపమైనా పెట్టవచ్చు, లేదా మామూలు దీపమైనా పెట్టవచ్చు. అలా దీపం పెట్టిన తర్వాత ఏం చేస్తారు అంటే చక్కగా ఒక ఎండు మిరపకాయను తీసుకోండి. తీసుకొని ఆ ఎండు మిరపకాయలోని గింజలను సేకరించండి. ఈ ఎండు మిరపకాయ గింజలకు కష్టాలను ఆపే శక్తి ఉంటుంది. సమస్యలు రాకుండా ఆపేసే శక్తి ఈ గింజలకు ఉంటుంది. కనుక ఈ ఎండు మిరపకాయ గింజలను దీపంలో వేయండి. ఈ దీపాన్ని ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఒక కొబ్బరి నూనె, ఏదో నూనె అయితే దీపాన్ని వెలిగించవచ్చు. అలా వెలిగించిన దీపంలో ఈ ఎండు మిరపకాయ గింజలను వేయండి. ఆ తర్వాత చిటికెడంత దాల్చిన చెక్క ముక్కను తీసుకోండి. దాల్చిన చెక్కకు కూడా పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. దాల్చిన చెక్క మంచిని ఆకర్షిస్తుంది, చెడును తొలగించేస్తుంది, ధనాన్ని తెచ్చిపెడుతుంది. కనుక చిన్న దాల్చిన చెక్క ముక్కను తీసుకొని దానిని పొడిలాగా చేసి దీపంలో అంటే దీపం నూనెలో వేయండి. ఇక చివరిగా చిటికెడంత పంచదారను కూడా దీపంలో వేయండి. అలా వేయటం వల్ల మీ నెలంతా కూడా తీపి వార్తలను, శుభవార్తలను వింటారు. చెడు వార్తలు రాకుండా ఉంటాయి. ఇలా ఫస్ట్ తారీఖున ఇంట్లో దీపం వెలిగించి ఆ దీపంలో ఎండుమిరపకాయ గింజలను, దాల్చిన చక్కెర పొడిని, పంచదారను వేయడం వలన ఈ నెలలో మీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. నెలంతా మీకు బాగా కలిసి వస్తుంది, ధనలాభం కలుగుతుంది, ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది. కనుక అందరు కూడా ఈరోజు ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేయండి. ఇక దీపంలో వేసిన ఎండుమిర్చి గింజలు, పంచదార దాల్చిన చెక్క పొడి ఆఖరిలో మిగిలిపోతాయి కదా, వాటిని దీపం కొండెక్కిన తర్వాత తీసి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీకు నెలంతా కలిసి వస్తుంది కనుక ప్రతి ఒక్కరు కూడా ఫిబ్రవరి ఫస్ట్ రోజు ఈ విధంగా దీపం వెలిగించి నెలంతా శుభ ఫలితాలను పొంది ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ఈ దీపాన్ని ఇట్లా వెలిగించినట్లయితే మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు నెలంతా తీపి వార్తలను, శుభవార్తలను వింటారు, చెడు వార్తలు రాకుండా ఉంటాయి. ఇలా ఫస్ట్ తారీఖున ఇంట్లో దీపం వెలిగించి ఆ దీపంలో ఎండుమిరపకాయ గింజలను